PRAJA MITRA NEWS TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటి వ్యవసాయ మార్కెట్ కమిటీ యార్డు నందు గురువారం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా అనుంపల్లి రాంప్రసాద్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంత్రులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, సత్యకుమార్ యాదవ్ హాజరయ్యారు. పలువురు నాయకులు, కార్యకర్తలు అనుంపల్లి రాంప్రసాద్ రెడ్డిని కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు.
వ్యవసాయ మార్కెట్ కమిటీ రాయచోటి అధ్యక్షులుగా నియమింపబడిన
రాయచోటి అధ్యక్షులుగా నియమింపబడిన బోరెడ్డి రామ్ రాంప్రసాద్ రెడ్డి గారు
బోరెడ్డి రామప్రసాద్ రెడ్డిని నేను అని నేను ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణములు మార్కెట్ చట్టము
అను నేను ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణములు మార్కెట్ల చట్టము పంతొమ్మిది వందల అరవై ఆరు నిబంధనలకు
పంతొమ్మిది వందల అరవై ఆరు నిబంధనలకు లోబడి నా విధులు నిర్వహిస్తూ రైతు సంక్షేమకు రాయచోటి మార్కెట్ కమిటీకి అభివృద్ధికి కృషి చేయగలనని దేవుని మీద ప్రమాణం చేయొచ్చు నేను ఈ దినమనగా తేదీ పదకొండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు స్వీకరిస్తున్నాను పదవి బాధ్యతలు స్వీకరిస్తున్నాను.
లోబడి నా విధులు నిర్వర్తించుచు రైతు సంక్షేమమునకు రాయచోటి మార్కెట్ కమిటీకి అభివృద్ధికి కృషి చేయగలనని దేవుని మీద ప్రా- ప్రమాణం చేయుచు నేను ఈ దినమనగా తేదీ పదకొండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు పదవీ బాధ్యతలు స్వీకరించుచున్నాను.
మంత్రులు సత్యకుమార్ యాదవ్, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఈ సందర్భంగా సమావేశంలో ప్రసంగిస్తూ
హంద్రీనీవా మనకు రావట్లేదు కదా, పక్కన మదనపల్లికి పుంగనూరుకి వస్తుంది, సెకండ్ ఫేజ్లో వస్తుంది. ఈ దాన్ని ఇవాళ ఆధునికీకరించి వైడనింగ్ చేసి ఇవాళ క్యారింగ్ కెపాసిటీని పెంచి ఇవాళ శ్రీశైలం నుంచి కుప్పం దాకా దారిలో ప్రతి నియోజకవర్గం నుంచి, నా ధర్మవరం నియోజకవర్గంలో కూడా అత్యంత వెనుకబడిన ప్రాంతం, కరువు కాటకాలతో పీడించబడుతున్న ముదిగుబ్బ బత్తలపల్లి ప్రాంతానికి కూడా ఇవాళ పదిహేడు చెరువులు మొన్ననే నేను నింపొచ్చిన అన్ని వాళ్ళు కూడా పూర్తి చేశారు. ఈ
రాయచోటి ప్రాంతానికి, రాయచోటి నియోజకవర్గానికి ఇప్పటికే ఐదు డైరెక్టర్లు స్టేట్ డైరెక్టర్లుగా ఒక చైర్మన్గా కేటాయించడం జరిగింది. వాళ్ళందరికీ సభాముఖంగా వారిరువురికి నా తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా పాలయేకుల వర్గానికి చెందిన నాగేశ్వర నాయుడు గారికి ఈరోజు స్టేట్ కార్పొరేషన్ చైర్మన్గా అపాయింట్మెంట్ చేయడం జరిగింది. అది చాలా గర్వకారణం. అలాగే యాదవ కులానికి సంబంధించి రెడ్డయ్య యాదవ్ గారికి ఇక్కడ ఫారెస్ట్ బోర్డులో డైరెక్టర్గా నియమించడం జరిగింది. అలాగే కమ్మరి కుమ్మరి సామాజిక వర్గానికి చెందిన వారికి కూడా ఇక్కడ కేటాయించడం. వడ్డర్ సామాజిక వర్గానికి చెందిన రమణయ్య రమణ ఎవరైతే చైతన్య స్కూల్స్ రమణ ఉన్నారో వాళ్ళకు కూడా డైరెక్టర్గా కేటాయించడం జరిగింది. అలాగే మస్తాన్ బి గారికి మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్గా ఏర్పాటు చేయడం జరిగింది. తప్పకుండా ఇంకా మన నియోజకవర్గాల్లో ఒక ఐదు నుంచి పది డైరెక్టర్ల పదవులు తప్పకుండా వస్తాయి. ఎవరైతే పార్టీ కోసం పనిచేసినారో అన్ని సామాజిక వర్గాలకు తప్పకుండా ముఖ్యమంత్రి గారి యొక్క నాయకత్వంలో లోకేష్ బాబు గారి యొక్క చొరవతో తప్పకుండా మంచి జరుగుతుంది. రాబోయే కాలంలో ఏవైతే పంచాయతీ, మున్సిపాలిటీ, అలాగే జెడ్పీటీసీ ఎన్నికల్లో కూడా తప్పకుండా ఎవరైతే పార్టీ కోసం పనిచేస్తున్నారో, పార్టీ కోసం కష్టపడుతున్నారో వాళ్ళందరికీ టికెట్లు ఇక్కడి నుంచి ఇప్పించుకొని మాకొకరికే కాదు మాతో పాటు మనం అందరం అనే విధంగా మిమ్మల్ని అందరినీ గెలిపించుకొని మీ కుర్చీల్లో మీరు కూర్చుకునే విధంగా నేను పనిచేస్తానని మరొక్కసారి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై భారత్.
ఈరోజు మహాకూట కూటమి తరపున మా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మా మండిపల్లి రామసారెడ్డి గారు, వీళ్ళందరూ నా మీద దయ ఉంచి గొప్ప ఉద్దేశంతో ఈ మార్కెట్ యార్డ్ చాలా వెనకబడింది, దానివల్ల దీన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో మనమైతే కష్టపడతామనే ఉద్దేశంతో నన్ను నమ్మి ఈ పదవి ఇచ్చినందుకు ఖచ్చితంగా మేము మార్కెట్ యార్డ్ అనేది ఈ రోజు ఎన్ని సంవత్సరం నిన్న ఐదు సంవత్సరాల్లో మార్కెట్ యార్డ్ చైర్మన్ ఎవరైందో ప్రజలకు తెలియదు, ఈ రోజు కూడా తెలియదు. ఈ రోజు మార్కెట్ యార్డ్ ఉన్నదని ఈ కూటమి ప్రభుత్వం తరపున ప్రజలకి తీసుకుపోయి ప్రజలకు సుభిక్షంగా మేలుకోవాలని కోరుకుంటూ ఈరోజు వర్షాలు కూడా మనకు బాగా అనుకూలంగా పడుతున్నాయి కాబట్టి మనందరము ఆలోచన చేసుకుని కూటమి ప్రభుత్వాన్ని మళ్ళీ ప్రభుత్వంలో తేవాలని అందరం సాయశక్తులు కృషి చేస్తాం.
నిలబడండి నిలబడండి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.